ముందుగా ఇక్కడ విచ్చేసిన మా అతిథులకి మీడియా వారికి అలాగే ఇది చూస్తున్న తెలుగు ప్రేక్షకులు ప్రపంచ యావత్తు తెలుగు ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు ఇక్కడ ఇది ఏ ప్రెస్ మీట్ కాదు ముందుగా ఇది కేవలం ఒక సినిమా మా సినిమా స్టార్ట్ అవ్వడానికి చాలా చాలా టైం ఉంది ఇంకా ఇది ఒక కేవలం పరిచయ వేదిక అనుకోండి కేవల పరిచయ వేదిక ఇది ఈరోజు ఉగాది అన్నది ఒక స్పెషల్ అయితే అలాగే నేను ఎప్పటి నుంచో అంటే మాకు క్రియేటివ్గా నాకు బాబీకి కొన్ని రోజుకి థాట్స్ మీద థాట్స్ పుట్టుకొస్తూనే ఉంటాయి తను స్క్రిప్ట్ గ్యాప్లో కూడా స్క్రిప్ట్ చెప్తుంటాడు షార్ట్ గ్యాప్లో స్క్రిప్ట్ చెప్తుంటాడు ఇంకా స్టోరీ డిస్కషన్ జరుగుతుందా మధ్య మధ్యలో స్టోరీలు చెప్పేస్తుంటాడు సో వీటన్నిటికీ ఒకటి ఛానలైజ్ చేయాలంటే నేను ఎలా అయితే ఒక పది సంవత్సరాల క్రితం కరెక్ట్గా రెండు వేల పద్నాలుగులో నేను ఒక చిన్న బ్యానర్ స్థాపించి క్రియేటివ్గా మంచి ఫిలిమ్స్ తీయాలన్న ఉద్దేశంతో ఎలా పెట్టాను అలాగే నన్ను చూసి మోటివేట్ అయ్యి ఇన్స్పైర్ అయ్యి నేను ఇన్స్పైర్ చేసి అలాగే విజిల్ వర్తీ ఫిలిమ్స్ విజిల్ వర్తీ ఫిలిమ్స్ క్లాప్ బిగ్ క్లాప్ ప్లీజ్ అంటే నేను చాలా పేర్లు చెప్పాను వాళ్ళ అమ్మాయి పేరు మీద ఇంకోటి ఇంకోటి అని నిన్న బాంబేకి వెళ్ళి అక్కడి నుంచి అంటే మన సినిమా తీస్తే విజుల్ అయ్యాలి థియేటర్లో అలా ఉండాలి అలాంటి సినిమాలు తీయాలి అలాంటి ఒక మాస్ ఒక మాస్ రైటర్ ఒక మాస్ డైరెక్టర్ ఉన్నాడు బాబీలో అందుకనే తను తీసే సినిమాలు కూడా అది కూడా ఫస్ట్ ఫిల్మ్ అది కూడా శ్రీ విష్ణుతోటి నాకు నాకు కూడా చాలా నా డేట్ ఆఫ్ బర్త్ కూడా పంతొమ్మిది శ్రీ విష్ణుది కూడా పంతొమ్మిదో సినిమా ఇది సో ఈ సినిమా ద్వారా మేమందరం కలిసాం దీంతో తనకి ఒక మంచి టేక్ ఆఫ్ అవ్వాలి అలాగే స్కంద వాహన బ్యానర్ తోటి మా కిడ్డుకి అలాగే దీపక్కి అందరికీ ఇది ఒక మంచి టేక్ ఆఫ్ అవ్వాలి అలాగే దీనికి ఒక సాలిడ్ టీం ముందు ఏ సినిమా అన్నా సక్సెస్ అవ్వాలంటే టీమ్ ఈజ్ మోర్ ఇంపార్టెంట్ అదొక వరల్డ్ కప్ అవ్వచ్చు ఐపిఎల్ అవ్వచ్చు ఒక సినిమా అవ్వచ్చు టీమ్ విన్స్ మ్యాచెస్ అంటారు కదా అలాగే సక్సెస్కి మంచి టీం ముఖ్యం అలాగా ఒక మంచి టీం తోటి మేము ముందుకు వెళ్తున్నాం ముందుగా మేము ఫస్ట్ లాక్ చేసింది ఈ టీంలో ఎవరంటే మా సాయి శ్రీరామ్ సాయి శ్రీరామ్ నాకు కూడా రెండు వేల పద్నాలుగులో కోనవెల్లి కార్పొరేషన్ అది పెట్టినప్పుడు గీతాంజలితో నాకు మంచి టేక్ ఆఫ్ ఇచ్చాడు సాయి శ్రీరామ్ ఆ తర్వాత ఇప్పుడు పిసి శ్రీరామ్ రేంజ్ గెలిపాడు యాక్చువల్ చెప్పాలంటే తన యాక్చువల్ పేరు సాయి శ్రీరామ్ కాదు పిసి శ్రీరామ్ గారి మీద ప్రేమతోటి అభిమానంతో శ్రీరామ్ అని పేరు పెట్టుకున్నాడు తను సాయి అన్నదే తన యాక్చువల్ పేరు పిసి శ్రీరామ్ అంటే అంత తనకి అభిమానం సో సాయి శ్రీరామ్ కెమెరా అలాగే ఆ తర్వాత సైన్ చేసింది ఫస్ట్ మా టీంలోకి ఎంటర్ అయిన తను విజయ బుల్గానే విజయబుల్ గానీ ఆల్రెడీ ఇప్పుడు ఒక యూత్ సెన్సేషన్గా ఉన్నాడు ప్లస్ ఈ సినిమాకి ఈ సినిమా గురించి మాట్లాడడానికి చాలా టైం ఉంది సో కాబట్టి సినిమా సంగతి తర్వాత ఈ మ్యూజిక్ ఈ పిక్చర్కి చాలా హైలైట్ అవుతుంది అందుకని విజయబుల్ గానీ తన కాంట్రిబ్యూషన్ అటు బ్యాక్గ్రౌండ్స్ స్కోర్ అవ్వచ్చు మ్యూజిక్ అవ్వచ్చు చాలా బాగుంటుంది తను అలాగే మాకు మాకు ఆస్థాన విద్వాంసుడు చోటాకే ప్రసాద్ ఎడిటింగ్లో అలాగే మేమే సినిమా తీసిన సో తన హ్యాండు తన ఇది కత్తెర అన్నది మాకు చాలా ఇంపార్టెంట్ అలాగే నారిన సీను ఆర్ట్ ఇలాగా ఒక అలాగే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే రైటర్స్ భాను నందు సో వాళ్ళు చేసిన అనిల్ రావు పూడి అలా క్లాప్ ఇచ్చిన దుల్ రాజు గారు ఫస్ట్ షార్ట్ డైరెక్షన్ వినాయక్ గారు అలాగే వచ్చిన అందరు గెస్ట్లకి పిలవంగానే మైత్రి నవీన్ గారు సాహు గారు రవి గారు అందరికీ థ్యాంక్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ ముందుగా ఇక్కడికి వచ్చిన అందరికీ హ్యాపీ ఉగాది ప్రేక్షకులందరికీ అలానే ఈ సినిమా నేను కూడా వన్ ఆఫ్ ద పార్ట్ అవ్వటానికి ప్రొడక్షన్ సైడ్ కారణం ఏంటంటే చాలామంది అడుగుతూ ఉంటారనమాట ప్రొడ్యూసర్స్ దగ్గరికి అప్రోచ్ అవ్వాలి సార్ అని నాట్యం అవ్వచ్చు బయట కుర్రోళ్ళు అవ్వచ్చు సో ఎప్పటి నుంచో అనుకుంటూ ఉండేవాడిని ఎందుకు ధైర్యంగా స్టెప్ వేసి ముందుకు రాకూడదని సో జానకరామ్ నా దగ్గర పవర్ సినిమా నుంచి అసోసియేట్గా చేస్తూ ఉన్నాడు అలానే జైలోకస్గా కూడా ఎక్టర్ అయ్యాడు తర్వాత శ్రీ విష్ణు గారి పేరు చెప్పగా నేను వెంటనే ఇమీడియట్గా ఓకే అన్నాను సో నా ఖచ్చితంగా ఈ ఐడియా స్క్రిప్ట్ చాలా బాగుంది హిలేరియస్గా ఉంది ఎంటర్టైన్మెంట్ అలానే నందు ఈ సినిమాకి మాటలు రాస్తున్నారు సో మిగతా అందరికీ ఇక్కడున్న మిగతా కో ప్రొడ్యూసర్స్ అందరికీ ఐ విష్ ఆల్ ది బెస్ట్ దీపక్ అండ్ స్కందవాహన అందరికీ సో అలానే సాయి శ్రీరామ్ గారు డిఓపి విజయ్ బుల్ గన్ మ్యూజిక్ అలానే చోట మా కె ప్రసాద్ ఎడిటర్ సో సీను ఆర్ట్ సో అందరూ కూడా బెస్ట్ టీమ్ ఉన్నారని మీకు త్వరలోనే కళ్ళ ముందు కనిపిస్తుంది సో ఐ విష్యూ ఆల్ ది బెస్ట్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు ఉగాది రోజు ఈరోజు ఈ సినిమా అనేది మేము ప్రారంభించడం చాలా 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 సంతోషంగా ఉంది ముందుగా కోనా గారికి బాబీ గారికి కృష్ణ గారికి ఫస్ట్ టైం బాబీ గారు కూడా ప్రొడక్షన్లోకి రావడం చాలా సంతోషం అలాగే కృష్ణ గారు కూడా జాయిన్ అవటం అది ఈ ప్రాజెక్ట్ జాయిన్ అవటం చాలా సంతోషం కోనా గారు ప్రారంభానికి ఎంతమందిని కలిపారంటే పూర్తయ్య ఎంతమందిని కలుపుతారో చూడాలి సో వెరీ హ్యాపీ ఒక డిఫరెంట్ స్క్రిప్ట్ ఖచ్చితంగా దాని గురించి ముందు ముందు చెప్తామండి డీటెయిల్స్ అవి కూడా ఈ టీంతో మ్యూజిక్ విజయ బుల్గానియా మా ప్రసాద్ గారు బాను నందు వీళ్ళందరితో వర్క్ చేయడం టీం అంతా కూడా బాగా కుదిరింది కొత్త ఆ డైరెక్టర్ గారు అందరూ కూడా టీం బాగా కుదిరింది సో చాలా మంచి ప్రాజెక్ట్ అవుతుందని బలంగా నమ్ముతున్నాను అలాగే ఈ సినిమాతో జానికి రామ్ అనే ఇంకొక కొత్త డైరెక్టర్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను వెరీ వెరీ హ్యాపీ డెఫినెట్గా అందరికీ కూడా మంచి ఆహ్లాదకరమైన సినిమా ఇస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ వెరీ మచ్